ఈరోజు చేగుంట మండల సర్పంచ్లను ఈ అరెస్ట్ చేయడము చాలా అది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని విధాలా ఫెయిల్ అయింది. వాళ్ళు చెప్పిన హామీలు ఒక్కడు కూడా ఏది కరెక్ట్ లేదు. అదేవిధంగా వాళ్ళు చెప్పిన రైతు బంధు కానీ, ఈ కళ్యాణ లక్ష్మి కానీ, తర్వాత ఈ పింఛన్లు కానీ ఏది కూడా కరెక్ట్ లేకుండా అన్ని అబద్ధాలు ఆడుకుంటూ కాలం గడిపేస్తూ వీడికి సంవత్సరం అయింది. ఇక ముందు కూడా అదే విధంగా గడిపేద్దామని చెప్పి తెలంగాణ తల్లిని చే చేంజ్ చేసుడు చాలా విడ్డూరము. ఎందుకంటే ఒకసారి తెలంగాణ వచ్చిందంటే ఆ తల్లిని మళ్ళీ వేరే రూపంలో తీసుకొచ్చి అది ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి అన్ని విధాల అన్ని విధాల మాయమాటలు చెప్పి కాలక్షేపణం చేస్తూ ఏ విధంగా డెవలప్మెంట్ కూడా ఇదివరకు ఒక కొబ్బరికాయ ఎక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టే పరిస్థితుల్లో లేరు. అన్ని విధాల డెవలప్మెంట్ లేకుండా కాలాపయనం చేస్తూ కాలయాపన చేస్తూ అన్ని విధాలా చేస్తారు. ఇది చాలా బాధాకరము. ఎందుకంటే ప్రజలు కూడా ఆల్రెడీ వ్యతిరేక బాటలో పడుతున్నారు. ఎందుకంటే వీడికే చాలా ఇబ్బందులు అవుతున్నారు. రైతులు కానీ, పబ్లిక్ కానీ, పింఛన్దారులు కానీ, కళ్యాణ లక్ష్మి వారు అందరూ చాలా బాధపడుతూ ప్ర ప్రజాపాలనకు వ్యతిరేకంగా అందరూ నడుము కట్టి ఖచ్చితంగా మళ్ళీ ఈ గవర్నమెంట్ని దించే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మళ్ళీ కేసీఆర్ కూడా అతి త్వరలో పది లక్షల మందితోటి పెద్ద మీటింగ్ పెట్టి అన్ని కార్యక్రమాలు చేస్తారని చెప్పి మన సంవత్సరాల కాలంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిర్రు. వాళ్ళ పెండింగ్ బిల్లు అలాంటి ఇస్తామని చెప్పి ఇదివరకు కూడా ఇవ్వలే. ప్రతి సర్పంచి ఏదో విధంగా తనకున్న ఆస్తులను అమ్ముకుంటూ బాధపడుతూ అనే అనే అప్పులు తీర్చుకుంటున్నాడు. ఈ పెండింగ్ బిల్లు వెంటనే విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.